ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గంలో జోరుగా సాగుతోంది బీజేపీ అభ్యర్థి తాండ్ర వినోద్రావు ప్రచారం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ప్రచారాన్ని నిర్వహించారు వినోద్రావు. పాల్వంచ దమ్మపేట సెంటర్ నుంచి పలు ప్రాంతాల్లో తిరుగుతూ ప్రజలకు అభివాదం చేస్తూ తనకు ఓటేస్తే కేంద్రంలో మోదీకి మద్దతిచ్చినట్టేనని ప్రచారం చేశారు ఖమ్మం బీజేపీ ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోద్రావు. ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో పుట్టి పెరిగానని, తనను ఎంపీగా గెలిపిస్తే ఖమ్మం జిల్లా అభివృద్ధికి కృషి చేస్తానన్నారు తాండ్ర వినోద్రావు. కాంగ్రెస్ నేతలు ప్రచారానికి వస్తే హామీలు నిలబెట్టుకొని మీకెందుకు ఓట్లు వేయాలని ప్రజలు నిలదీయాలన్నారు వినోద్రావు.
నరేంద్ర మోడీ గారు ఖమ్మం మీద ప్రత్యేక దృష్టి పెట్టిండ్రు. వారు అడుగు అడుగున ఖమ్మం గురించి ఆలోచిస్తున్నారు. మనకి వేల కోట్లు నిధులు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి మన కోసం మనం తెచ్చుకుందాం. మీ అందరి కోసం పరిశ్రమలు, ఇక్కడ మంచి పరిశ్రమ వస్తే, ఒకప్పుడు నేను ఈడ పుట్టి పెరిగినప్పుడు పాల్వంచ ఒక వెలుగు వెలిగేది. ఎక్కడ చూసినా అభివృద్ధి, ఎక్కడ చూసినా కేటీపీఎస్ ఎంప్లాయీసే, వాళ్ళ మధ్యలో పెరిగి షాప్స్ కానీ అన్ని బాగానే ఉన్నాయి. ఇప్పుడు మరి ఏమైంది? పాల్వంచ క్షీణించిపోతుందని మా మిత్రులు చెప్తున్నారు, రోజు ఫోన్ చేస్తున్నారు. అందుకనే నేను హైదరాబాద్ వదిలేసి అన్ని రిజైన్ చేసి మా ఊర్లో ఇల్లు కట్టుకొని మీ మధ్యలో ఉన్నా, ఇక్కడే ఉంటా. ఇక్కడి నుంచి మనం అభివృద్ధి చేసుకుందాం. మన గ్రామాలు, మన పాల్వంచ పట్టణం, కొత్తగూడెం పట్టణం తప్పకుండా అభివృద్ధి చేసే బాధ్యత నాది. ఎందుకంటే ఇది నా జన్మభూమి కాబట్టి.